Welcome to our channel. నేను మీ ప్రశాంత్. 2028లో మూవీకి సంబంధించి ఆస్కార్ అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. మరి ఇందులో rajamouli గారికి, డైరెక్టర్ rajamouli గారికి ఈ అవార్డు వస్తుందా అనేది అయితే తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు 2028లో ఏవైతే ఆస్కార్ అవార్డ్స్ ఇస్తున్నారో, సో ప్రత్యేకంగా ఇవి దేనికోసం ఇస్తున్నారు? అదేవిధంగా మనకు మూవీస్ అంటే ముఖ్యంగా డైరెక్టర్ పెద్దవాళ్ళలో తెలుగు ఇండస్ట్రీలో గుర్తొచ్చేది rajamouli గారు. మరి rajamouli గారు అతను వేసే సెట్స్ కానివ్వండి, అతను చూపించే డైరెక్షన్ కానివ్వండి, ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుందని అయితే మనకు తెలుసు. మరి rajamouli గారికి కూడా వచ్చే అవకాశం ఉందా ఇది?
బేసిక్గా ఆస్కార్ లెవెల్కి తెలుగు సినిమాని తీసుకెళ్ళిన తర్వాత rajamouli గారి పేరు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసింది. అండ్ దేశవ్యాప్తంగా ఇంకా బాగా పాపులర్. సౌత్ డైరెక్టర్స్ ఇండియానే టాప్ రేంజ్లో తీసుకెళ్లారు. rajamouli గారితో సినిమా అంటే ఎగిరి గంతేసి చేసేవాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. ఈయన కన్ను మాత్రం చాలా రేర్గా వాళ్ళ వీళ్ళ మీద పడుద్ది. Present Mahesh Babu. And next దీంట్లో ఆల్రెడీ RRRకి ఆస్కార్ సంగీతంలో వచ్చింది, కానీ ఆయన ఎక్స్పెక్ట్ చేసింది అది కాదు. ఇంకా దేనికైనా వస్తే బాగుండు అంటే విజువల్స్ పరంగా బాగా క్రియేటివ్గా చూపిస్తూ ఉంటారు కదా, ఏదైనా దానికి వస్తే బాగుండు, స్టంట్స్కో దేనికో అని ఫీల్ అవుతాడు. ఏ డైరెక్టర్కైనా ఉంటుంది అది. ఇకపోతే ఆస్కార్ గురించి మాట్లాడుకుంటే అకాడమీ 2028కి 100 years పూర్తి చేసుకుంటుంది. 96, 97 years ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. 98, 99, 100, 100 ఏళ్ళు పూర్తి చేసుకోబోతున్నాం కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఇంకో అదనంగా ఓ 2-3 విభాగాలని అతికించారు. ఇంతకుముందు స్టంట్స్ విభాగంలో ఎవరు దానికి ఇవ్వాల, ఇప్పుడు స్టంట్స్ విభాగంలో కూడా వాళ్ళు పెట్టారు. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మేము స్టంట్స్కి కూడా ఈ గ్రాఫిక్, ఈ డిజైన్ వీటికి కూడా ఇస్తున్నాము అని వీళ్ళు ప్రకటించారు. ఆ ప్రకటించడానికి కొన్ని పోస్టర్ రిలీజ్ చేస్తారు కదా, ఆ ఒక పోస్టర్లో పులి రామ్ చరణ్ RRRలో జరిగే ఆ స్టంట్ని అక్కడ పెట్టారు. అది అందరికీ నచ్చింది. ఇప్పుడు మామూలుగా మనం దేని గురించి ఎగ్జాంపుల్ చెప్పడానికి ఏదో ఒక బొమ్మ వేస్తాం కదా, వీళ్ళు మన ఈ సినిమాని సెలెక్ట్ చేయడం వాళ్ళకి బాగా నచ్చింది. నచ్చేసి ఇప్పుడు దేశవ్యాప్తంగా rajamouli పేరు మారుమోగిపోతుంది. అంటే నెక్స్ట్ 2028లో ఖచ్చితంగా rajamouli అవార్డు కొట్టబోతున్నాడు. మహేష్ బాబుతో తీయబోయే సినిమాలో ముందు ఇప్పటి నుంచే జాగ్రత్త పడతాడు, ఖచ్చితంగా అదేదో ఉండేలా చూసుకుంటాడు. అదేదో ఏదైతే ఉందో దానికి 100కి 100% ఆస్కార్కి మళ్ళీ పంపుతారు. ఈసారి అవార్డు కనీసం 4-5 కేటగిరీలోనైనా కొల్లగొడతారు. ఇండియాకి రెండోసారి ఆస్కార్ తీసుకొచ్చినటువంటి అరుదైన డైరెక్టర్ల జాబితాలో rajamouli గారు ఉంటారు అని నెట్లో చాలా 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 అభిప్రాయాలు అయితే వస్తున్నాయి. ఇది ప్రజెంట్ యాక్చువల్గా ఈ వార్తకు సంబంధించింది. ఇకపోతే rajamouli గారి సినిమానే కాదు, ఏ సినిమా అయినా మనం ఆస్కార్కి పంపించుకోవచ్చు.
మన దేశంలో సెలెక్ట్ కాకపోయినా ఉత్తమ ఫారిన్ ఎంట్రీలు కూడా ఉంటాయి. ఏంటంటే అకాడమీలో ఉండే వాళ్ళే ఆ సినిమాలు చూసి వాళ్ళకి నచ్చిన ఒపీనియన్ ఇవ్వాలి. వాళ్ళందరికీ సినిమా చూపించడం టాస్క్. వీళ్ళు కూడా అలాగే ట్రిపుల్ ఆర్ని అక్కడ తీసుకెళ్ళి పాపం చాలా ప్రదర్శనలు వేసి అందరికీ ఇన్వైట్లు చేసి చూడండి చూడండి అని చూపించారు. అప్పుడు వీళ్ళందరూ చూసి ఓ అన్నారు. అండ్ అసలు అక్కడ ఎంట్రన్స్లో నాటు నాటు పాటను కూడా స్టేజ్ మీద ప్రదర్శించడం నచ్చింది జనాలకి. సో అట్లా అప్పుడు అవార్డు వచ్చింది. బట్ సాంకేతికంగా వచ్చే అరుదైన అవార్డ్స్ ఏవైతే ఉంటాయో బేసికల్లీ అవి వీళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి. అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ టెక్నీషియన్స్ అంటారు మామూలుగా చెప్పాలి అంటే. అంటే లైక్ you know ఇప్పుడు ఒకవేళ నీకు టెక్నికల్ విభాగంలో దేనికైనా మంచి అవార్డు వచ్చిందనుకో, ఆ టెక్నీషియన్ స్టాండర్డ్ ఇంటర్నేషనల్ లెవెల్లో మారిమోగిపోద్ది. ఇప్పుడు కీరవాణి గారికి కూడా హాలీవుడ్ నుంచి చాలా ప్రాజెక్ట్స్ వచ్చాయి.
అవును.
ఓ ఈయన ఏదో బాగా తీస్తున్నాడు, మ్యూజిక్ బాగా కొడుతున్నారని. బట్ ఆయన ఇక్కడ బిజీగా ఉన్నాడులే. ఇప్పుడు చిరంజీవి విశ్వంభరకు కూడా ఇచ్చాడు. నీరోజే వచ్చి ఫస్ట్ సింగిల్ వచ్చింది, రేపు పాట రిలీజ్ హనుమాన్ జయంతి సందర్భంగా. సో ఇట్లా ఆ టెక్నీషియన్స్ కూడా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఆ ప్రేమ్ రక్షిత్కి కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో అవకాశాలు వస్తాయి, పిలుచుకుంటారు. సో ఒక టెక్నీషియన్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళడం. డైరెక్టర్ అంటే మళ్ళీ హాలీవుడ్ సినిమా చేస్తాడంటే చేయడలే, ఎందుకంటే ఆయన ఇక్కడే ఉండాలి. ఆయన కూడా మహాభారతం తీయడం ఒక కళ. సో ఇక్కడే ఉంటాడు ఖచ్చితంగా. కాకపోతే ఏంటంటే టెక్నికల్ సైడ్గా ఎప్పుడైనా సరే ఇంటర్నేషనల్ సైడ్ లైక్ ఇప్పుడు ఆస్కారే మనం అరుదైన గుర్తింపులాగా చూస్తున్నాం కాబట్టి ఆ రేంజ్ అవార్డు టెక్నికల్గా ఎవరికి వచ్చినా సరే ఒక సినిమాకి టెక్నికల్ వైజ్గా వస్తే అది చాలా గ్రేట్. ఆర్టిస్టులకి కూడా ఆస్కార్ వస్తే నిజంగా గ్రేట్. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ నటుడు కదా అన్ని భాషలలో ఉన్న వాళ్ళకంటే.
అవును.
మరి అప్పుడు ఎంత పరిపక్వత చెందిన నటులు ఉంటారు. సో అలా దాంట్లో అట్లీస్ట్ నామినేట్ అయినా కూడా వాళ్ళు చాలా గొప్ప వాళ్ళే. ఇప్పుడు ఎన్టీఆర్కి హాలీవుడ్లో కూడా అంత క్రేజ్ రావడం రీజన్ అదే. అండ్ లాస్ట్ టైం నామినీ అయ్యాడు, గెలిచింది వేరే ఎవరున్నా సరే నామినేషన్లోకి రావడమే చాలా గ్రేట్ అది.
అవును.
అంటే ప్రపంచవ్యాప్తంలో ఈ ఐదుగురిని మేము ఎంపిక చేసాము, ఇందులో ఒకరికి ఇస్తామని. ఆ ఐదుగురు కూడా అరుదైన వాళ్ళే కదా. అలా అప్పుడు అలాంటి డైరెక్టర్స్ జాబితాలో ఉన్నాడు. అలాంటిది ఉత్తమ డైరెక్టర్ వచ్చిందంటే ఇంకా నా ఆపడం ఎవరి వల్ల కాదు. అది చాలే సారీ, అంతసేపటి నుంచి చెప్తుంటే
దీన్ని అంతకన్నా ఎక్కువ ఏం లాగుతాం.
ఇంకెక్కువ లాగం చేసే
లాగమా?
పెద్ద.
Thank you sir.